ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel ప్రేక్షకులకి స్వాగతం. mesharasi ashwini nakshatra జాతకులు ఎవరు? అశ్విని నక్షత్రం వారి లక్షణాలు ఎలా ఉంటాయి? అశ్విని నక్షత్రం నాలుగు పాదాల్లో వారి లక్షణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి? ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఏ పరిహారాలు చేస్తే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే ఆసక్తికరమైనటువంటి విషయాల్ని ఈ కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమంలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ముందుగా చిన్న వివరణ. ఒక వ్యక్తి పూర్తి లక్షణాలు, గుణగణాలు, వారి స్వభావాలు పూర్తిగా తెలుసుకోవాలంటే వారు జన్మించినప్పుడు గ్రహస్థితులను అనుసరించి చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థూలంగా నక్షత్రాన్ని అనుసరించి కొన్ని లక్షణాలను తెలుసుకునే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా అనే అక్షరాలు పేరులో మొదటి అక్షరాలు అయిన వారు అశ్విని నక్షత్రంలో జన్మించిన వారిని అశ్విని నక్షత్ర జాతకులు అని అంటారు. అశ్విని నక్షత్రానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఈ నక్షత్రాల గుంపు గుర్రం తల ఆకారంలో ఉండటం వల్ల ఈ నక్షత్రాన్ని అశ్విని నక్షత్రం అంటారు. ఇది కేతుగ్రహ నక్షత్రం. దేవగణం, అధిదేవతలు అశ్విని దేవతలు. ఆదినాడి, జంతువు గుర్రం, నైరుతి దిక్కు, పురుష జాతి నక్షత్రం. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు సుందరమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు, భాగ్యవంతులై ఉంటారు, స్థూలమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు వైద్య వృత్తిలో బాగా రాణించగలుగుతారు. సంగీత వాయిద్యాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. ఆయుర్వేదము, వనమూలికలపై ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు క్రీడల యందు ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. రాజకీయంపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. వీరు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ ఆ వృత్తిలో ప్రథమ స్థానంలో ఉండాలి అనుకుంటారు. ఆ విధంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఎంతమంది ఎన్ని సలహాలు చెప్పినప్పటికీ చివరికి వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలనే అమలుపరుస్తారు. రాజకీయ రంగంలో అవకాశం వస్తే మాత్రం మంచి అభివృద్ధి ఉంటుంది. వీరు ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరాస్తుల్ని ఎక్కువగా కొంటారు. భూమిపై ఎక్కువ మక్కువ కలిగి ఉంటారు. ఇరవై సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్య వీరు ఎక్కువగా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు.
గోపూజ చేయటం వల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది. వీరు గణపతి ఆరాధన చేయటం వల్ల వీరున్నటువంటి స్థితి నుంచి మంచి స్థితికి వెళ్ళటానికి, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిని అనుభవించడానికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు స్వయం కృషి వల్ల ధనాన్ని సంపాదిస్తారు, ధైర్యాన్ని కలిగి ఉంటారు, స్త్రీ ఆసక్తిని కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు ధర్మగుణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల వీరి కీర్తిని కలిగి ఉంటారు. ఉత్తమమైనటువంటి అందరూ మెచ్చేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అశ్విని నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. అశ్విని నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు ధార్మికమైనటువంటి సంస్థలు నడపడంలో మంచి నేర్పును కలిగి ఉంటారు. విశేషమైనటువంటి దైవభక్తిని కలిగి ఉంటారు. ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. దీనివల్ల వీరి కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా పెరిగే అవకాశాలుంటాయి. ఈ విధంగా అశ్విని నక్షత్రం యొక్క జాతకుల లక్షణాలు స్థూలంగా ఎక్కువగా అందరిలో కనిపించేటటువంటి లక్షణాలు ఇవని చెప్పవచ్చు. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.